పవన్ కళ్యాణ్ గురించి చెప్పడం కదా, పవన్ కళ్యాణ్ యొక్క ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ మీమ్స్ చూడండి, రకరకాల మీమ్స్. ఎద్దుల బండి, ఎలా చేసిన ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి? ఈమె ఏమో చిలక పలుకులు పలుకుతుంది, అది విన్నాం. Ranjitha అంటే తెలుసు కదా, nithyananda యొక్క
Cosmic intelligence. Through Swamiji, the Supreme Pontiff of Hinduism. And that is the game changer for the world today. This is my very firm belief. And every human being deserves to experience the Shiva Tanmay in them. I remember years back, Swamiji had once told, every human being has the Shiva Tanmay in them. A I has artificial intelligence and we have cosmic intelligence. Through Swamiji, the Supreme Pontiff of Hinduism. And that is the game changer for the world today. This is my very firm belief. And every human being deserves to experience the Shiva Tanmay in them. I remember years back, Swamiji had once told, every human being has the Shiva Tanmay in them. A I has artificial intelligence and we have cosmic intelligence.
అంటే స్వామీజీ అనేవాడు హిందుత్వానికి, nithyananda అనేవాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి కైలాసము అనే ఒక ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ దేశాన్ని ఏలుతూ ఆయనే వెంకటేశ్వర స్వామి, ఆయనే శివుడు, ఆయనే పరమాత్ముడు, ఆయనే అన్నిగా ఒక అభూత కల్పన త్రిశంకు స్వర్గం అని మనం చిన్నప్పుడు ఎప్పుడో వినుంటాము. ఆ తర్వాత అంతగా త్రిశంకు దేశాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి మాత్రం nithyananda. నిత్యానందకి ఈ ఈమెకి ranjitha అనే మాజీ హీరోయిన్కి ఒకానొక సమయంలో ఆ ఇంటిమసీతో ఉన్న దృశ్యాలు భయంకరంగా వైరల్ అయ్యి ప్రపంచాన్ని పట్టి పీడించే ఒక పెద్ద డిస్కషన్గా అసలు nithyananda ఎవడు అని తెలుసుకునే విధంగా చేసింది. అప్పటి వరకు ఆయన స్వామీజీగా ఉన్నప్పటి వరకు ఎవడు పట్టించుకోవాలి. ఎప్పుడైతే ఈ వీడియో బయటపడిందో, రంజిత్తో కూడుకున్న వీడియో, ranjitha పేరు వీడియో బయటపడిందో అప్పటి నుంచి ఆయన అంటే ఏంటంటే నెగిటివిటీ ఎక్కువ పాపులారిటీ తెస్తుందని చెప్పడానికి అసలు ఎర్లియర్ డేస్లో ఉన్న ఒకనొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. అయితే ఆ బయటపడి ఈ రోజున ఆయన ఇక్కడి నుంచి మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయి అక్కడెక్కడో పోయి పెట్టుకున్నాడు. ఇండియాలో ఉంటే ఈ కేసులు, గొడవలు, ఈ మఠాలు, ఇవన్నీ వీటన్నిటిలో మధ్య మనకి భాగాలు కావాలండాలు వద్దండాలు, లేకపోతే వాళ్ళతో పేచీలు వీళ్ళతో పేచీలు ఇవన్నీ ఎందుకు, నేనే ఒక త్రిశంకు స్వర్గాన్ని నిర్మించుకుంటా ఆయన పోయి నిర్మించుకుంటే ఈ రోజున ఆయన ఏ ఇంటెలిజెన్స్తో సమానంగా పనిచేస్తున్న ఇంటెలిజెన్స్ అదే ఆ యొక్క ఇదేంటి అంటే కాస్మిక్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి ఆమె అది ఆయనలో మెండుగా ఉంది అన్న కోణంలో ఆమె చెప్పడము మనమంతా వినాల్సిన పరిస్థితి ఏర్పడడం, ఇదంతా ఒక టైప్ చూసారుగా. ఇప్పుడు.